హాయ్ అండి, welcome back to our YouTube channel మా ఇంటి రుచులు. సో ఈరోజు స్పెషల్ చెక్క అప్పలు. తెలంగాణ భాషలో అయితే అప్పలు అంటారు. సో ఈ చెక్క అప్పలని క్రిస్పీగా టేస్టీగా రావాలి అంటే మేము చెప్పిన టిప్స్ని ఫాలో అయిపోతే మీకు చెక్క అప్పలు అనేటివి క్రిస్పీగా వచ్చేస్తాయి. సో ఇక్కడ మేము మూడు కిలోల బియ్యం పిండిని తీసుకున్నాం. ఇక్కడ మూడు కిలోల బియ్యం పిండికి ఆరు చెంచాల కారం, అలాగే మూడు చెంచాల ఉప్పును యాడ్ చేసుకోండి. మరియు కొంచెం ఓమా అలాగే జీలకర్రను కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ కొంచెం శనగపప్పు అలాగే కరివేపాకు, కొంచెం బటర్ యాడ్ చేసుకోండి. బటర్ యాడ్ చేసుకుంటే అప్పలు అనేటివి చాలా క్రిస్పీ అండ్ టేస్టీగా వస్తాయి. తర్వాత కొన్ని పల్లీలు వేసుకోండి. ఇక్కడ బాగా గుర్తు పెట్టుకోండి, నార్మల్ వాటర్ యూజ్ చేస్తే అప్పలు అనేటివి చాలా మెత్తగా వస్తాయి. సో అప్పలు మెత్తగా రాకుండా మీరు కలుపుకునే ప్రతిసారి వేడి నీళ్ళతో కలుపుకోండి. అలా వేడి నీళ్ళతో కలుపుకుంటే అప్పలు అనేటివి చాలా క్రిస్పీగా వస్తాయి. పిండిని మొత్తం ఒకటేసారి కలుపుకోకుండా కొంచెం కొంచెం పిండిని తీసుకొని వేడి నీళ్ళతో కలుపుకుంటే అప్పలు అనేటివి చాలా రుచిగా వస్తాయి. ఇలా ఒక్కొక్క ముద్దను తీసుకొని అలా చేసుకొని వేడి నూనెలో వేసుకొని బాగా కాలాక అప్పలు తీసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to మా ఇంటి రుచులు. ఇలాంటి టిప్స్ని కావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.